అందరికీ నమస్కారం. నిన్నటి రోజున గుండ్లపల్లి నుంచి కొత్తూరుకు సంబంధించిన విషయంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో మీరు బైక్ ర్యాలీలు చేసుకోవచ్చు, ధర్నాలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మమ్మల్ని అందరినీ నిర్బంధించినారు, కానీ మా ప్రభుత్వంలో స్వేచ్ఛనిస్తున్నాము. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు బైక్ ర్యాలీలు, మీరు ధర్నాలు చేసే అవసరం ఏం లేదు. మీకన్నా ముందే మా గన్నేరువరం మండలానికి సంబంధించి అన్ని ఊర్లకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు, మా కాంగ్రెస్ నాయకులను పిలిచి మా కవ్వంపల్లి గారు ఆల్రెడీ 10 రోజుల ముందే పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ నిన్నటి రోజున భట్టి గారి దగ్గర తీసుకుపోయి భట్టి గారితో హామీ ఇప్పించడం జరిగింది. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయినాయి. రసమయి గారు, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రోడ్డు కమిషనర్ నారాయణ అని చెప్పి మా కవ్వంపల్లి సత్యనారాయణ గారు మీరు సంబోధించడం జరిగింది. మీరు గుర్తుపెట్టుకోండి, రోడ్డు పనులు స్టార్ట్ కాకముందే కమిషన్లు తీసుకుంది ఎవరు? కాంట్రాక్టర్కు బిల్లులు ఎందుకు వస్తలేవు? మీరు రోడ్డు పనులు స్టార్ట్ కాకముందే కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకోవడం జరిగింది. దానివల్లనే ఈ బిల్లులు జాప్యం చేయడం జరిగింది. మొన్నటి రోజున మా కాంగ్రెస్ నాయకులను కవ్వంపల్లి సత్యనారాయణ వెంబడి తీసుకొని పోయి వారితో పాటుగా కాంట్రాక్టర్ను కూడా తీసుకుపోయి ఆర్థిక మంత్రి అయినటువంటి భట్టి గారితో మాట్లాడించడం జరిగింది. భట్టి గారు స్పష్టమైన హామీ ఇచ్చినారు. దాని ఫలితమే నేడు గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి మా కవ్వంపల్లి సత్యనారాయణ మీద మాట్లాడేటప్పుడు ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ రసమయి, ఖబర్దార్ రసమయి, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం, కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం. జై.